బొలిశెట్టి శ్రీనివాస్ గారు, జనసేన.
మరి తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో కాకుండా మూడు కాన్స్టిట్యున్సీల్లో ఈ ఎర్రకాలువ అనేది ఉంది అధ్యక్ష. ప్రతి సీజన్లోనూ దాదాపుగా పదిహేను వేల ఎకరాలు మునిగిపోతుంది అధ్యక్ష. దాని కోట్లాది రూపాయలు ప్రభుత్వం బకాయి డబ్బులు చెల్లిస్తుంది రైతులకి. కానీ రైతులకి మనం ఇచ్చే డబ్బు కంటే కూడా వాళ్ళు పండించే దాన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే దానివల్ల వాళ్ళు సంతోషిస్తారు తప్ప మనం ఇచ్చే వెయ్యి రెండు వేలకి వాళ్ళకి ఏం రాదు అధ్యక్ష. కాబట్టి దానికి మొత్తం అంతా రిపేర్ చేస్తే పది కోట్లు అవుతుంది అధ్యక్ష. కానీ ప్రతి సంవత్సరం ఏడు కోట్ల నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు మురిగినప్పుడల్లా మనం డబ్బులు ఇస్తాం అధ్యక్ష. మరి కాబట్టి గౌరవ మంత్రి గారు కూడా లాస్ట్ టైం చెప్పడం జరిగింది, మా జిల్లా వాసులు మరి ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టుకుని ఈసారి అయినా సరే దానికి డబ్బులు శాంక్షన్ చేయవలసిగా మా మా చేయవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా లో లెవెల్, మిడ్ లెవెల్ కెనాల్స్ ఉన్నాయి అధ్యక్ష. అదే ఏలూరు కెనాల్ ఉంది అధ్యక్ష, ఉంది అధ్యక్ష. ఎక్కడా కూడా అవన్నీ సిల్ట్ తీగ ఏడు సంవత్సరాలుగా అన్ని మురుకాలలో తయారైన అధ్యక్ష. దాంట్లోనే మంచినీళ్ళు తాగుతారు అధ్యక్ష విలేజ్లో. మరి దాన్ని దాని మీద శ్రద్ధ చూపించి కానీ సిల్ట్ తీయమని కూడా గత సీజన్లో కూడా మనం అడిగాం. దురదృష్టవశాత్తు ఏడు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం కూడా ఒక్క రూపాయి కూడా దానికి ఇవ్వలేదు అధ్యక్ష. మరి ఈ సంవత్సరం మంత్రి గారిని అడిగాం, మరి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయారు. అయినప్పుడు కూడా చాలా ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రంలో కడుతున్నారు. ఆ రోజు మరి పశ్చిమ గోదావరి జిల్లా అంటే ధాన్యాగారం అని ఆయనే చెప్పారు. మరి ఆ రోజు కాటన్ మన సైడ్ వేసిన కాలువలు తప్ప ఈ రోజు వరకు ఎవరో దాన్ని సరిగా శ్రద్ధ తీసుకోలేదు అధ్యక్ష. కాబట్టి పలు విలేజ్ లో ఉన్న నీళ్ళన్నీ కూడా కాలువలోనే వదులుతారు, టౌన్ లో ఉన్న నీళ్ళన్నీ కూడా ఈ కాలువలోనే వదులుతారు. దీని పరిరక్షణ లేదు, దాన్ని సిల్ట్ తీసే బాధ్యత లేదు. చాలా టౌన్లు కానీ పల్లెలు కానీ దానిలో మంచినీరు, తాగునీరు, సాగునీరు కూడా వాడుతున్నాం అధ్యక్ష. దానివల్ల రోగాలు పాలవుతా ఉన్నారు. ఈ ఎర్రకాలం వచ్చినప్పుడు రోడ్లన్నీ పోతూ ఉంటాయి. ఇప్పుడు మా ఇప్పుడు వచ్చిన మేము పద్నాలుగు నెలల్లో కూడా ఏ రోడ్లు కూడా మనం వేసుకోలేము అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి వెళ్ళి ఈ సీజన్లో అయినా ఈ వేసవకాలంలో మాకు ఈ ఎర్రకాలువను బాగు చేసుకునే విధంగా ఈ మూడు కెనాల్స్ ని సిల్ట్ తీసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పి మరి నిధులు కేటాయించాలని చెప్పి రామానాయుడు గారిని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. Thank you very much.